జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు అని ఒక గొర్రెల కాపరి ఎలా అనగలిగాడు? ఒకసారి ఆలోచించండి. ఒక సామాన్యమైన వ్యక్తి అంతటి శూరుడను, ధీరుడను, యుద్ధశాలిని ఒకే ఒక్క మాట చేత అతని గుండెల్లో తూటాలు వదిలి అతనికి భయం పుట్టించాడు. కారణం ఏంటి అనంటే అతనిలో ఉన్నటువంటి దేవుని అభిషేకాన్ని దావీదు గుర్తించాడు. ఫ్రెండ్స్, మీరు కూడా ప్రభువుని నమ్మారు, ప్రభువుని తెలుసుకున్నారు. ఇంకా ఎంతకాలం పిరికితనంతో, ఓటమితో, నిరుత్సాహంతో ఆందోళన చెందుతూ, దిగులు చెందుతూ ఎందుకని ఓటమిని అంగీకరించాలి? దావీదులాగా ఎలాగైతే గొలియాతును ఎదుర్కొన్నాడో, గొర్రెల కాపరి, సామాన్యుడు, మీరు కూడా దేవుని వాక్యము చేత పట్టుకుని మీ హృదయంలో దేవుని వాక్యముని స్థిరపరుచుకుని విశ్వాసం అనే ఆయుధముతో మీరు కూడా ప్రార్థన చేసినట్లయితే, నమ్మినట్లయితే, ఈ శక్తిని గమనించినట్లయితే మీ జీవితాల్లో కూడా జయ జీవితము, మీ సాక్ష్యం కూడా బలంగా ఉంటుంది. మీ సమస్యలన్నీ కూడా సాల్వ్ అయ్యి దేవునికి మహిమకరంగా జీవిస్తారు. ఇసలో.